హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనము వీడి రోడ్ లో అయితే ఉన్నాము. వీడి రోడ్ లో రాజస్థాన్ రాయల్స్ ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడు అయితే పెడతారు. చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. ఇక్కడ రాజస్థాన్ రాయల్స్ కమిటీ సభ్యులు అయితే ఉన్నారు. వాళ్ళ దగ్గర అడిగేసి తెలుసుకుందాం, కొంచెం వివరాలు అయితే తెలుసుకుందాం గుడి గురించి. బ్రదర్ చెప్పండి, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మనం వినాయకుడిని అయితే
20 ఇంకా సెలబ్రేషన్ చేస్తున్నాము. అవును.
ఇది మట్టి వినాయకుడనా?
మట్టి వినాయకుడే.
మట్టి, అప్పటి నుంచి మట్టి వినాయకుడు.
మట్టి వినాయకుడు ప్రతి ఒక్కటి చూసి ఆలోచించి ఓ ముహూర్తంలో తెచ్చేది, ముహూర్తంలో వేసేది ఏది లేకుండా బాగా డెకరేషన్ చేసేది బాగా ఉన్నామంట.
మళ్ళీ మట్టిదే చేపిస్తాను, వేరే లేనే లేదు సార్.
అవునులేండి. విగ్రహం అయితే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది, కలగా ఉంది. Thank you అన్న.
జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ.